హాయ్ ఫ్రెండ్స్, తెలుగు వంటకాలకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే వంటకం ప్రతి పండగల్లో మనం చేసుకునేది, చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే bhakshyalu లేదా bobbatlu లేదా Puran Poli. వీటికి కావలసిన పదార్థాలు: ముందుగా పచ్చి శనగపప్పు, మైదా పిండి, కొబ్బరి తురుము, బెల్లము, కాసింత యాలకుల పౌడర్, గోధుమ పిండి, నెయ్యి, పంచదార, ఉప్పు. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగా అందరూ ఇష్టపడి తినే భక్ష్యాలను చేయబోతున్నాను, bobbatlu. ముందుగా తయారు చేసుకునే విధానంలో ఈ శనగపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చేటంత వరకు ఉడికించుకోవాలి. అంటే మరీ శనగపప్పు మరీ మెత్తగా అయిపోకూడదు, ఒక 70 నుండి 80% ఉడికితే సరిపడుతుంది. అలా ఉడికినాక నీళ్ళన్నీ వార్చుకొని ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలి. శనగపప్పు మనకి నీళ్ళంతా వాడిపోయినాక ఈ విధంగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఈ విధంగా శనగపప్పును సిద్ధం చేసుకున్నాక, అంటే కుక్కర్లో వేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేటంత వరకు ఉడికించుకున్నాక చల్లార్చుకోవాలి మిశ్రమాన్ని. చల్లారినాక ఇప్పుడు మిక్సీలో వేసి వీటిని పొడిగా చేసి పెట్టుకోవాలి. అంటే కాస్త తడిగానే ఉంటుంది, అయినా పర్లేదు, ఒక ముద్దలా కాకుండా పొడిలా కాకుండా మీడియంగా వస్తుంది. ఆ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ఒక జల్లెడ తీసుకొని అందులో ముందుగా మైదా పిండి, ఈ గోధుమ పిండిని వేసి మంచిగా జల్లించి పెట్టుకోవాలి. ఈ విధంగా మైదా పిండిని గోధుమ పిండిని జల్లించి ఒక బౌల్లో వేసుకున్నాక ఇప్పుడు ఇందులో కాసింత నెయ్యి, అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తని చపాతీ డౌలో కలుపుకున్నాక కాసింత నెయ్యి తీసుకొని ఈ డౌ పైన అంతా ఇలా పైన పైనగా రాసి ఈ ముద్ద పైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు, 10 నుండి ఒక పావు గంట వీటిని మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత మనం bobbatlu ఒత్తుకోవాలి.
మైదా పిండి ముద్ద చేసుకున్నాక ఇప్పుడు పూర్ణం రెడీ చేసుకోవాలి. పూర్ణం కోసం ఈ శనగపప్పుని, ఉడకబెట్టిన శనగపప్పుని మిక్సీలో ఈ విధంగా పొడి కొట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లము పంచదారతో తీగ పాకంలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కడాయిని స్టవ్ పైన పెట్టుకొని అందులో చిన్న గ్లాస్తో గ్లాసు నీళ్లు వేసుకోవాలి. అవి కాస్త వేడెక్కినాక పంచదార మరియు బెల్లం వేసుకోవాలి. వాటిని కరిగేటంతసేపు వాటిని ఉడకనివ్వాలి. ఈ విధంగా బెల్లం పంచదార కరిగినాక దీన్ని ఈ విధంగానే ఉడికించుకోవాలి. అంటే లేత పాకం, ఒక్క తీగ పాకం వచ్చేటంత వరకు దీన్ని ఉడికించాలి. అంటే మరో 2 నుండి 3 నిమిషాల్లో మనకి పాకం సిద్ధమవుతుంది. ఇప్పుడు పాకం సిద్ధమైంది. ఇందులో మనం పొడి చేసుకున్నటువంటి ఉడకబెట్టిన ఈ శనగపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలపాలి. బాగా ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము, కొబ్బరి కూర వేసుకోవాలి. అలాగే కాసింత నెయ్యి, యాలకుల పౌడర్ని కూడా వేసుకొని మంచిగా అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసి కలుపుకున్నాక ఫ్లేమ్ని మధ్యస్థంగా పెట్టుకొని, అంటే హైలో కాదు సిమ్లో కాదు, అలా పెట్టుకొని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు కలుపుతా ఉడికిస్తే మనకు ముద్దలా తయారవుతుంది. అప్పటి వరకు అంటే 2 నుండి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత ఈ విధంగా మిశ్రమం కడాయి నుండి వేరవుతున్నట్టుగా అవుతుంది. అంటే కాస్త పొడి పొడిగా అయినప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని చల్లార్చుకొని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఈ విధంగా పూర్ణాన్నంతా ఉండలుగా చేసుకున్నాక ఇప్పుడు మనం bobbatlu ఒత్తుకుందాం. bobbatlu ఒత్తుకోవడానికి ముందుగా మైదా పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉండను తీసుకొని దాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. అంచులు కాస్త పల్చగాను మధ్యలో కాస్త లావుగాను ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఒక ఉండను పెట్టుకొని ఒక పూర్ణాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా అంచులన్నీ ఒక దగ్గరకు చేసుకొని ఇలా చుట్టువైపులు ఇలా ఇలా మనం రోల్ చేస్తే ఎక్సెస్ ఉన్న పిండి అంతా మన చేతికి వచ్చేస్తుంది.
ఈ విధంగా ఎక్సెస్ పిండిని తీసేసుకొని దీన్ని ఒక రౌండ్ బాల్లా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు దీనికి మనకి ఎంత పల్చగా సాధ్యమైతే అంతవరకు ఒక చపాతీలా మనము పాముకోవాలి. ఈ విధంగా మైదా పిండి ముద్దలో పూర్ణం పెట్టుకున్నాక ఇలా ఎంత పల్చగా సాధ్యమైతే అంతవరకు కాసింత మైదా పిండి చల్లుకుంటా ఒత్తుకోవాలి. ఒత్తుకొని అన్నీ ఈ విధంగా సిద్ధమైనాక ఇప్పుడు పెంకు పైన అంటే పెనం పైన నెయ్యి వేసుకుని రెండు వైపులా చపాతీలా కాల్చుకోవాలి. ఈ విధంగా పెనం పైన కాసింత నెయ్యి వేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని కాల్చుకున్నాక తినేటప్పుడు కూడా కాసింత నెయ్యి అదుముకొని తింటే ఎంతో రుచికరంగా ఉంటాయి ఈ bobbatlu. ఈ విధంగా నెయ్యి వేసి కాల్చుకుంటే ఎంతో రుచికరంగా ఉండే bobbatlu సిద్ధమైనాయి. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.